ప్రపంచం ప్రపంచమే ఆశ్చర్యపోయేంతగా, మనల్ని మనమే నమ్మలేనంతగా మూడు రోజుల్లో పాకిస్తాన్ ఆయువు పట్టులన్నింటినీ కూడా భారత్ దెబ్బతీసింది. దీని బ్యాక్గ్రౌండ్ని పరిశీలిస్తే రెండు వేల పద్నాలుగులో ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు ప్రమాణ స్వీకారం చేయడం మనందరికీ తెలుసు. ఆయన ప్రమాణ స్వీకారం చేసే సమయంకి భారత్ శక్తివంతమైంది, కానీ మరింత శక్తివంతం కావాలి. ఏదో ఒక రోజు పాకిస్తాన్తో యుద్ధం తప్పదు, చరిత్ర మనకి ఈ విషయాన్ని చెప్తోంది. కనుక అటువంటి యుద్ధమే సంభవిస్తే ఏమి చేయాలనే దాని మీద ఆయనకి చాలా స్పష్టమైన అవగాహన ఉంది. నేను ఒక చిన్న పోలిక పోలుస్తాను. మహాభారతంలో పాండవులు వనవాసానికి వెళ్ళే సమయంకి ఒక విషయం స్పష్టమైంది. కౌరవులు తమ రాజ్యాన్ని తమకివ్వరు, ఎటువంటి పరిస్థితుల్లో కూడా యుద్ధం చేయక తప్పదు. అర్జునుడు అప్పటికే మహాశక్తివంతుడు, అనుమానమే లేదు. కానీ అటువైపున భీష్మ, ద్రోణ, కృప, కర్ణ, అశ్వత్థామాది మహావీరులు కూడా ఉన్నారు అటువైపు. వారిని జయించాలి, వారిని ఓడిస్తేనే విజయం తథ్యం. కనుక ఆయన నిరంతరము శ్రమించాడు. కురుక్షేత్ర యుద్ధ కాలం నాటికి అర్జునుడు దివ్యాస్త్రాలని కూడా నేర్చుకున్నాడు. అంతేకాదు, తన యొక్క ప్రావీణ్యంతో రాక్షసాదులను జయించి తాను ఒక తిరుగులేని మహావీరుడిగా తయారయ్యాడు. అందుకే కురుక్షేత్ర యుద్ధం నాటి కాలం నాటికే అందుకే కురుక్షేత్ర యుద్ధ కాలం నాటికే భీష్మ ద్రోణాదులకు అర్థమైపోయింది, ఈయనెవరు ఆపలేరు అని. యుద్ధం జరుగుతున్నప్పుడు భీష్ముడి యొక్క కవచాన్ని ఏ రకంగా ఛేదించాలి, ద్రోణుని యొక్క కవచాన్ని ఏ రకంగా ఛేదించాలి, ఇటువంటి వ్యూహాలను పద్మ వ్యూహంతో సహా ఏ వ్యూహాలను ఎలా బద్దలు కొట్టాలో కూడా అర్జునుడు నేర్చుకున్నాడు. కాబట్టి రెండు వేల పద్నాలుగు నాటికి భారత శక్తివంతమైనప్పటికీ అమేయమైన శక్తిగా ఎదగాలి అనేటువంటిది నరేంద్ర మోడీ గారి యొక్క ఆకాంక్ష. దానికి అనుగుణంగానే ఆయన మూడు త్రివిధ దళాలని కూడా పోషించాడు, పెద్దవి చేశాడు. వాటికి కావాల్సినటువంటి దివ్యాస్త్రాలన్నింటినీ కూడా ఆయన సంపాదించాడు. రక్షణ రంగానికి చెందినటువంటి ఒకనొక ప్రభుత్వ సంస్థలో కొద్ది కాలము ఒక బాధ్యతాయుతమైనటువంటి పోస్టులో పనిచేసిన నేను దీన్ని స్పష్టంగా గమనించాను. ఆయన మన దేశానికి చెందినటువంటి ఎటువంటి ఆయుధాలు కావాలో, ఎటువంటి యుద్ధ నౌకలు కావాలో, ఎటువంటి సబ్మెరైన్లు కావాలో, ఎటువంటి క్షిపణి వ్యవస్థలు కావాలో, ఎటువంటి రక్షణ వ్యవస్థలు కావాలో వాటిని సమాయత్తం చేశాడు. అర్జునుడికి ఎలాగైతే కేవలం పక్షి మాత్రమే కనిపిస్తుందో, యుద్ధరంగంలో దిగినప్పుడు ఏ ఏ అంశాల మీద ప్రభావం చూపించాలో, వేటి వేటిని బద్దలు కొట్టాలో మోడీ గారికి చాలా స్పష్టమైన అవగాహన ఉంది.
ఉన్నటువంటి మన రీసెర్చ్ అండ్ అనాలిసిస్ వింగ్ ఇచ్చినటువంటి సమాచారం కానీ, లేదా మన నేషనల్ సెక్యూరిటీ ఏజెన్సీ అజిత్ దోవల్ గారి ఆధ్వర్యం మనం రోజు వింటున్నాం, వాళ్ళు ఇచ్చినటువంటి సమాచారం కుప్పలు కుప్పలుగా ఉంది. వాళ్ళ యొక్క ఆయుధ కర్మాగారాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, వాళ్ళ ఆయుధాలను ఎక్కడెక్కడ వాళ్ళు తిరిగి మళ్ళీ రేసి పెట్టారు, వాళ్ళకి ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్స్ అనేటువంటివి ఎక్కడెక్కడ ఎక్కడెక్కడ అనేటువంటివి ఉన్నవి, వాళ్ళ అణ్వాయుధాలతో సహా వాళ్ళు ఎక్కడెక్కడ మోహరించి ఉన్నారు, ఎక్కడెక్కడ ఉగ్రవాద శిబిరాలు ఉన్నాయి, ఇవన్నీ కూడా పిన్ పాయింటెడ్గా లెక్కలు ఉన్నాయి. ఇప్పుడు కావాల్సింది వాటిని ప్రిసైజ్గా యాక్యురేట్గా బద్దలు కొట్టేవి కావాలి. గత పది సంవత్సరాలుగా ఇదే జరిగింది. కొన్న ప్రతి అస్త్రము, తయారు చేసిన ప్రతి మిసైల్, మనం తీసుకున్నటువంటి ప్రతి స్టెప్పు కూడా వాటికి అనుగుణంగా నిర్మాణం జరిగింది. మూడు నాలుగు అంశాలు మనకి ప్రధానంగా కావాలి. మొదటిది ఏమిటి అని అంటే, మన దేశానికి చెందినటువంటి మిలిటరీ స్థావరాలకు, ఎయిర్ ఫోర్స్ బేసులకు, అదేవిధంగా నౌకా తయారీ కేంద్రాలకు, ముఖ్యంగా యుద్ధ నౌకా తయారీ కేంద్రాలకు రక్షణ వ్యవస్థలు కావాలి. అటువంటి రక్షణ వ్యవస్థలన్నింటినీ కూడా ఆయన సమకూర్చారు. ఎస్ ఫోర్ హండ్రెడ్ సుదర్శన చక్ర పేరు మనం వింటున్న ఇటీవల కాలంలో. అది ఏం చేస్తుంది అని అంటే, ఇటువంటి మన మిలిటరీ బేసెస్ అన్నింటినీ కూడా కాపాడుతుంది. వాటి చుట్టూ కూడా రక్షణ వలయాలను ఏర్పాటు చేస్తుంది. వాటి మీదకి ఎవరు దాడులు చేసినా సరే, మిసైల్ దాడులు కావచ్చు, యుద్ధ విమానాల దాడులు కావచ్చు, డ్రోన్ దాడులు కావచ్చు, వాటి తిప్పి కొడుతుంది. ఆ వ్యవస్థ అంత అద్భుతంగా పనిచేస్తుందో మనం చూసాం. ఎంత పిన్ పాయింటెడ్గా ఏర్పాటు చేశారో మనకు అర్థమైంది. రెండవది, ఉగ్రవాద స్థావరాలను బదాబదలు చేయాలి. ఇంతకుముందు జరిగినటువంటి రెండు సర్జికల్ స్ట్రైక్లను ఇవాళ ఆపరేషన్ సింధూరులో కూడా ఎంత ప్రిసైజ్గా, ఎంత యాక్యురేట్గా అర్జునుడు కనుక ఆ యొక్క గుచ్చి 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 ఎవరిని ఎక్కడ ఎక్కడ దెబ్బ కొట్టాలో, ఏ ఆయువు పట్టుల మీద దెబ్బ కొట్టాలో కొట్టినట్లుగా ఉగ్రవాద స్థావరాలను దెబ్బ కొట్టినటువంటి మన రక్షణ వ్యవస్థను మనం చూసాం. కరాచీ రేవుపట్నాన్ని బదాబదలు చేసినటువంటి మన యొక్క యుద్ధ నౌకల్ని మనం గమనించాం. అదేవిధంగా పాకిస్తాన్ లాహోర్ లాంటి చోట్ల తమ ఎర్లీ వార్నింగ్ సిస్టమ్ ఏర్పాటు చేసుకుంటే వాటిని నిరంగా బద్దలు కొట్టారో మనం చూసాం. అంతేకాదు, వాళ్ళ యొక్క ఆర్మీ హెడ్ క్వార్టర్స్ని, అదేవిధంగా అణుస్థావరాలు ఎక్కడ ఉన్నాయి, అణుస్థావరాలతో సహా వాటి యొక్క కేంద్రాలని, వాళ్ళ యొక్క ఎయిర్ బేసెస్ని మూడు రోజుల్లో నేలమట్టం చేశాం. దాదాపు ఇరవై శాతం శక్తి ఒక్కసారిగా తగ్గిపోయింది. కాబట్టి ఇవన్నీ కూడా ఎట్లా జరగాలి, వేటి ద్వారా జరగాలి, అటువంటి వాటిని కూడా ఈ కథ పది సంవత్సరాలుగా ఆయన తీసుకోగలిగారు. ఒక సుశిక్షితమైనటువంటి వ్యవస్థని నిర్మాణం చేయగలిగారు. కాబట్టి అక్కడ పౌర ఆవాసాలకు ఏమాత్రం దెబ్బ తగలకుండా ఒక అద్భుత స్థాయిలో మనం చేసిన విజయం చూసి ప్రపంచం ప్రపంచమే ఆశ్చర్యపోతుంది. కాబట్టి అటువంటి వ్యవస్థ నిర్మాణమైంది. ఆ రకమైన యుద్ధం జరిగింది గత మూడు రోజులుగా మనం చూసాం, ఏడు ఎనిమిది తొమ్మిది పది తారీఖులు.
పదో తారీఖు నాడు పాకిస్తాన్ కాళ్ళబేరానికి వచ్చింది. మనం గమనించాల్సి ఉంటుంది, పాకిస్తాన్ కాళ్ళబేరానికి రావడమే ప్రధానమైన లక్ష్యం తప్ప ఇంకోటి కాదు. అమెరికా మనల్ని ఇన్ఫ్లుయెన్స్ చేయలేదు. కాకపోతే పాకిస్తాన్కి ఏదో ఒకటి ఒకటి తోడు కావాలి కాబట్టి విన్నవించుకుంది అమెరికాకి. మన డీజీఎంఓకి వాళ్ళ డీజీఎంఓ ఫోన్ చేసి కాళ్ళబేరానికి వస్తేనే మనము కాల్పుల నిలిపి నిలిపివేతను ప్రారంభించాము, కానీ అది అమెరికా ఒత్తిడి చెందో ఇంకొక చైనాను చూసి భయపడో కాదనే విషయం గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. నేను వ్యక్తిగతంగా నమ్ముతున్నాను, మనము అక్కడ వాళ్ళ యొక్క అణ్వాయుధ స్థావరాల మీద దాడి చేశాం కాబట్టి అక్కడ ఏదో అణువిస్ఫోటం జరుగుతుందేమో అనేటువంటి కొంత రెండు రోజులుగా కూడా ఏదో వార్తలు వస్తున్నాయి. నేను దాన్ని కూడా పెద్దగా పట్టించుకోవటం లేదు. ఎందుకంటే అది కారణంగా పాకిస్తాన్ లొంగిపోవడం అనేది జరగదు. పాకిస్తాన్ ఎందుకు లొంగిపోయింది అంటే వాళ్ళ ఆయువు పట్టులని కూడా ఏ రకంగా బద్దలైపోతున్నాయో వాళ్ళకి అర్థమవుతుంది, వాళ్ళ దేశం ఏ రకంగా నాశనం అవుతుందో వాళ్ళకి అర్థమవుతుంది. అందుకోసం కాళ్ళబేరానికి వచ్చింది. కాబట్టి ఆ సందర్భంగా మాత్రమే మనం నరేంద్ర మోడీ గారు నిర్ణయం తీసుకోవడం జరిగింది, ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాల్పుల నిలిపివేత, యుద్ధాన్ని యుద్ధం అనే పదమే లేదు దాంట్లో, ఆపరేషన్ సింధూర్. దాంతోపాటుగా మరొక అంశం సీజ్ ఫైర్ కూడా కాదు, తాత్కాలిక నిలిపివేత మాత్రమే ప్రకటించడం జరిగింది. ఇప్పుడైనా మనం గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది, ఏ యుద్ధమైనా సరే చివరిలో సంధితో ముగియాల్సిందే. అది ఎన్ని రోజులు పడుతుంది అనేది మన చేతుల్లో లేదు. ఈసారి మూడు రోజులకే పాకిస్తాన్కి బుద్ధి వచ్చింది కాబట్టి, కాళ్ళు పట్టుకుంది కాబట్టి మనము ఆ వైపుకు అడుగులు వేస్తున్నాం. ఎక్కడా యుద్ధాన్ని మనం కోరుకోలేదు. మహాభారతంలో పాండవులు కోరుకోలేదు, నేటి భారతంలో మన భారత ప్రభుత్వము కోరుకోవటం లేదు. మనం ఏం కోరుకుంటున్నామంటే మనం శక్తివంతం కావాలి, మన జోలికి ఇంకోళ్ళు రాకూడదు, వస్తే ఊరుకో. కాబట్టి ఇప్పుడు మనకి సంధికి వచ్చిన తర్వాత, తెల్లజెండా ఎత్తిన తర్వాత యుద్ధం ఆగుతుంది సహజంగా. యుద్ధం ఆగినప్పుడు ఇప్పుడు తిరిగి మళ్ళీ కొన్ని షరతులతోటి కూడినటువంటి సంధి జరుగుతుంది. ఆ సంధికి జరిగి మన యొక్క ప్రధాన ఉద్దేశము ఉగ్రవాదం అంతం కావాలి. అవకాశం ఉంటే పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ సంబంధించిన అంశాల మీద మళ్ళీ తిరిగి మన భూభాగం మనకు రావాలి. కనుక సంధి వీటి మీదే జరుగుతుందని నేను అనుకుంటున్నాను. అంతేగాని నరేంద్ర మోడీ గారు ఇతరులు ఏదో భావిస్తున్నట్టుగా దీని ఏదో అన్యాయంగా ఆపేశారు, ఇంకోటి చేశారు, ఇంకోటి చేశారు. నేను చూశాను గత రెండు రోజులుగా మనకి కాల్పుల విరమణ అయిన తర్వాత ఫేస్బుక్లోను, ట్విట్టర్స్లోను, సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున నరేంద్ర మోడీ గారి మీద వ్యతిరేక కామెంట్స్ వస్తున్నాయి. కొంతమంది అంటున్నారు, నేను నిన్నటిదాకా మోడీ గారి అభిమానిని, ఇప్పుడే మారిపోయానని. నేను వాళ్ళ యొక్క పాత అకౌంట్స్ అన్ని చూశాను. వాళ్ళందరూ అంతకుముందు నరేంద్ర మోడీ గారిని విమర్శించిన వాళ్ళే. కాబట్టి నరేంద్ర మోడీ గారిని ఇంతకుముందు ఎవరైతే విమర్శించారో, భారత ప్రభుత్వ వ్యతిరేక శక్తులు ఏవైతే ఉన్నాయో, రకరకాల కుహనా మేధావులు లాంటి వాళ్ళు, వాళ్లే ఇప్పుడు కూడా సన్నాయి నొక్కులు నొక్కుతున్నారు. కానీ భారతదేశం భారతదేశం నరేంద్ర మోడీ వైపున ఉంది. కాబట్టి ఆయన విజయం సాధించారో, ఎటువంటి సంధి చేయబోతున్నారో మనం చూడబోతున్నాం. కాబట్టి మనం విశ్వ విజేతలం.
అజయ్యాంచ విశ్వస్య దేహేశ శక్తి ప్రతిరోజు కూడా కోరుకుంటారు నరేంద్ర మోడీ తన ప్రార్థనా గీతంలో. అజయ్యాంచ విశ్వస్య దేహీశ శక్తి, ప్రపంచం నన్ను గెలవలేని శక్తి నాకు కావాలి. చూడండి ఎంత అద్భుతంగా ఉందో ప్రార్థనా గీతం, సంఘం ఆర్ఎస్ఎస్ ప్రార్థనా గీతం. అజయ్యాంచ విశ్వస్య దేహీశ శక్తి, ప్రపంచం నన్ను గెలవలేని శక్తి నాకు కావాలి. నేను గెలుస్తాను కాదు, ప్రపంచం నన్ను గెలవలేని శక్తి నాకు కావాలి. పరమ వైభవం నేతు మేత స్వరాష్ట్రం, నా దేశాన్ని పరమ వైభవ స్థితిలో చూడాలి. ఇది సంఘం యొక్క లక్ష్యం. ఈ సంఘ లక్ష్యమును ప్రతిరోజు గుర్తుపెట్టుకుంటూ ప్రార్థనా గీతంగా నరేంద్ర మోడీ గారు ప్రతిరోజు ఆ ప్రతిజ్ఞ చేస్తూ ఉంటారు. అటువంటి ఆయన దేశ ప్రయోజనాలను కాపాడతారే తప్పితే ఎట్టి పరిస్థితుల్లో విస్మరించరు, అవకాశమే లేదు. తన యొక్క వ్యక్తిగత జీవితాన్ని త్యాగం చేసి దేశం కోసం అంకితం చేసినటువంటి మహానుభావుడైన అనేక అనేక విజయాల్ని ఈ రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పుడు దాకా మనం చూసాం. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు కావచ్చు, లేదా ఆలయ నిర్మాణం కావచ్చు, లేకపోతే తలాక్ తలాక్ని తొలగించే చట్టాలు కావచ్చు. ఇటువంటి అద్భుతమైన చట్టాలకి మూలకారకుడైన ఆయన పాకిస్తాన్ మనకు చేసిన దురాగతం గురించి బాగా తెలిసినటువంటి నరేంద్ర మోడీ గారు ఖచ్చితమైన స్టెప్స్ వేస్తున్నారు. ఆయన ఆధ్వర్యంలో మనము ఒక గొప్ప విజయాన్ని, ఒక గొప్ప సంధిని మనం చూడబోతున్నాం. ఇది మనం గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది అని మీకు అందరికీ తెలియజేస్తూ మళ్ళీ తిరిగి మరొక వీడియో రూపంలో కొద్దిసేపట్లో మీకు నేను మళ్ళీ మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. ప్రస్తుతానికి స్వస్తి. ఇటువంటి వీడియోల కొరకు please subscribe, like, share and comment. ఇవి మనకు బాగా అవసరం. ఇవి చేస్తుంటే నాకు కూడా మీ అను మీ యొక్క మనోభావాలు కూడా తెలిస్తే వాటికి సంబంధించిన అంశాలతో నేను మళ్ళీ మళ్ళీ మీకు వీడియో చేయడానికి అవకాశం ఉంటుంది. కనుక మీకు అందరికీ మరొకసారి మనం విజయ రహో అంటూ, భారత్ మాతాకి జై అంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.